అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
పల్లెటూరి అత్తా కోడళ్ళు. ఒకరోజు సాయంత్రం రాజేష్ ఇంటికి ఒక చిన్న అట్టపెట్టెతో వచ్చాడు. దాన్ని చూసిన సూర్యకాంతం అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి చూసింది. ఏంట్రా అది? మళ్ళీ నీ పెళ్ళాం కోసం ఆన్లైన్లో ఏమైనా చెత్త కొనుక్కొచ్చావా? ఇంట్లో సామాన్లు పెట్టడానికి చోటు లేదు, మీ దర్జాకు తక్కువ లేదు.
అమ్మో, అది కాదమ్మా, ఇది నా కోసం. ఆఫీసులో లక్కీ డ్రా తీస్తే నాకే తగిలింది. ఇది స్మార్ట్ స్పీకర్.
స్మార్ట్ స్పీకరా? అదేం పేరు? తెలివైన వక్తానా? అంటే ఇది నీలాంటి వాళ్లకు పాఠాలు చెబుతుందా ఏంటి? అత్తయ్య, అది మనతో మాట్లాడుతుంది. మనం అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెబుతుంది. పాటలు కూడా పాడుతుంది. ఆ మాట వినగానే సూర్యకాంతం అప్రమత్తమైంది. ఆ పెట్టెను ఒక గూఢాచారిని చూసినట్టు చూసింది. మనతో మాట్లాడుతుందా? అది ఒక పెట్టె. ఒరే రాజేష్, ఎవడో నిన్ను మోసం చేశాడ్రా. ఇందులో ఏమైనా భూతం ఉందేమో. ఇది మన ఇంట్లో మాటలన్నీ విని బయట వాళ్లకు చేరవేస్తుందేమో. ఇది మన ప్రభుత్వం పెట్టిన గూఢాచారి పెట్టయ్యుంటుంది.
అయ్యో అమ్మా, గూఢాచారి కాదు, ఇది టెక్నాలజీ. దీని పేరు వాణి. మనం హలో వాణి అని పిలిస్తే పలుకుతుంది.
సూర్యకాంతానికి నమ్మకం కలగలేదు. రాజేష్ ఆ స్పీకర్ని హాల్లో పెట్టి ప్లగ్ పెట్టి ఆన్ చేశాడు. దానిమీద ఒక చిన్న లైట్ వెలిగింది. చూసారా, దాని కన్ను తెరుచుకుంది. ఇక మన అందర్నీ గమనిస్తూ ఉంటుంది. ఏమండి రామారావు గారు, మీరు పేపర్ చదివింది చాలు, ఇటొచ్చి చూడండి. మన ఇంట్లోకి ఒక వింత జీవొచ్చింది. రామారావు నింపదిగా వచ్చి చూసి
అది బాగుంది కదరా అబ్బాయి, రేడియోలాగా.
అని మళ్లీ తన పేపర్లోకి మునిగిపోయారు. సూర్యకాంతం ఆ పెట్టె చుట్టూ ప్రదక్షిణలు చేయటం మొదలుపెట్టింది. దాన్ని ఎలాగైనా పరీక్షించాలని నిర్ణయించుకుంది. ఇక సూర్యకాంతం దగ్గరకు జరిగి గొంతు సవరించుకుని, ఏమే పెట్టే అని అనింది. ఆ పెట్టె నుండి ఎలాంటి స్పందన రాలేదు. చూసారా ఎంత పొగరో దీనికి. నేను పిలిస్తే పలకడం లేదు. నా ఇంట్లోనే ఉంటూ నా మాట వినదా? ఏమే చెవిటి పెట్టే, వినపడుతోందా? అత్తయ్య, అలా కాదు, హలో వాణి అని పిలవాలి. దానికేదో మర్యాదివ్వాలా? సరే. హలో వాణి, నమస్కారం. నేను మీకు ఎలా సహాయపడగలను? ఆడగొంతు వినిపించేసరికి సూర్యకాంతం ఉలిక్కిపడింది. దీనిలో ఒక ఆవిడుందే. ఒరే రాజేష్, ఇందులో ఆడమనిషిని పెట్టి బంధించారా? ఎంత ఘోరం, బయటకు తీయండిరా పాపం.
అమ్మా, అందులో ఎవరూ లేరు. అదొక కంప్యూటర్ వాయిస్.
అయితే సరే, దాని సంగతి నేను తేలుస్తాను. ఏమే వాణి, నీకు అన్నీ తెలుసంటగా, చెప్పు. మా పక్కింటి సుబ్బలక్ష్మి నిన్న రాత్రి ఏం కూర వండింది? క్షమించండి, ఆ సమాచారం నా వద్ద లేదు. అబద్ధం చెప్పకు, నీకు తెలీదా లేక చెప్పడానికి బద్ధకమా? మా వీధిలో ఏం జరుగుతుందో తెలుసుకోలేని నువ్వు ఒక స్పీకర్ వంట. దండగ మారి పెట్టే. అత్తయ్య, దానికి అలాంటివి తెలియవు. మీరు వాతావరణం గురించి, వార్తల గురించి అడగండి. వాతావరణం గురించి నాకెందుకు? బయట చూస్తే ఎండగా ఉందో వానగా ఉందో నాకే తెలుస్తుంది. సరే, ఇంకో ప్రశ్న అడుగుతాను. ఏమే వాణి, చెప్పు. మా ఆయన రామారావు గారు తన జీతంలో ఎంత డబ్బు దాచి నాకు తెలియకుండా ఎక్కడ పెడుతున్నారు?
కాంతం.
క్షమించండి, నాకు వ్యక్తిగత సమాచారం తెలియదు. చూసారా, ఇది మా ఆయనతో చేతులు కలిపింది. ఇద్దరూ కుమ్మక్కయ్యారు. దీనివల్ల ఉపయోగం లేదు. దీన్ని తీసి పాత సామాన్ల వాడికి వేసేయండి. ఆ రోజు నుండి సూర్యకాంతం ఆ స్పీకర్ని శత్రువులా చూడటం మొదలుపెట్టింది. కోమలి మాత్రం దాన్ని బాగా వాడుకునేది. హలో వాణి, ఈరోజు వంటల కోసం టైమర్ పది నిమిషాలు పెట్టు. అలాగే, టైమర్ సెట్ చేస్తున్నాను. హలో వాణి, మంచి భక్తి పాటలు పెట్టు. వెంటనే ఇంట్లోంచి మధురమైన వెంకటేశ్వర సుప్రభాతం వినిపించేది. ఇది చూసిన సూర్యకాంతానికి కుళ్ళెక్కువైంది. చూడు, దాంతో ఎంత ప్రేమగా మాట్లాడుతుందో. ఆ పెట్టె కూడా కోడలి మాటే వింటుంది. నా మాటంటే లెక్కే లేదు. రెండూ ఒకే తాను ముక్కలు. ఒకరోజు మధ్యాహ్నం ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు సూర్యకాంతం స్పీకర్ దగ్గరికి వెళ్ళింది. ఏమే, నువ్వు నా కోడలికి పాటలు పెడతావు కదా, నాకూడా ఒక పాట పెట్టవే. తప్పకుండా. మీకు ఏ పాట కావాలి? నా చిన్నప్పుడు మా ఊరిలో జాతరలో ఒక పాట పాడేవారు. ఆ పాట పెట్టు. ఆ పాట పేరు లేదా మొదటి లైన్ చెప్పగలరా? పేరు నాకు గుర్తులేదు, నేనే పాడతాను, నువ్వు పెట్టు. వక్కల్ల వక్కల్ల వయారి బామా, నీ చుక్కల చీరెంతో అమాం బాపతో. క్షమించండి, మీరు పాడిన పాటను నేను గుర్తించలేకపోతున్నాను. నేను సరిగ్గానే పాడాను, నీ చెవులే దొబ్బాయి. మళ్ళీ పాడతాను విను. చుక్కల వక్కల. ఆమె తప్పుగా పాడుతున్న ఆ కొన్ని పదాలను బట్టి ఆ స్పీకర్ ఇంటర్నెట్లో వెతికి దానికి దగ్గరగా ఉన్న ఒక కొత్త సినిమా ఐటెం సాంగ్ను ప్లే చేయటం మొదలుపెట్టింది.
జిగేలు రాణి జిగేలు రాణి అంటూ పెద్ద సౌండ్తో పాట మొదలైంది. చీచి, ఇదేం పాట? నేనడిగిందొకటి, నువ్వు పెట్టిందొకటి. నన్ను ఎగతాళి చేస్తావా? ఆపు ఇప్పుడే. కాని ఆ స్పీకర్ పాట ఆపలేదు. సూర్యకాంతానికి కోపం నషాళానికంటింది. ఓహో, నీకు డాన్స్ పాటలంటే ఇష్టమా? నీకంటే నేనే బాగా డాన్స్ చేస్తాను చూడు అంటూ సూర్యకాంతం ఆ ఐటెం సాంగ్కు తనదైన శైలిలో చేతులు కాళ్ళు విసురుతూ ఒక వింతైన నాట్యం చేయటం మొదలుపెట్టింది. సరిగ్గా అదే సమయానికి రాజేష్ కోమలి ఇంటికొచ్చారు. హాల్లో ఐటెం సాంగ్కు అద్భుతంగా డాన్స్ చేస్తున్న తల్లిని చూసి రాజేష్ నోరు వెళ్ళబెట్టాడు. కోమలి నవ్వాపుకోలేక కింద కూలబడిపోయింది. వాళ్లను చూసిన సూర్యకాంతం సిగ్గుతో డాన్స్ ఆపి, అదంతా ఆ మాయదారి పెట్టెపనే. నేను మంచి పాట అడిగితే అదేదో పనికి మాలిన పాట పెట్టి నన్ను రెచ్చగొట్టింది అని అరిచింది సూర్యకాంతం. ఆ సంఘటన తర్వాత సూర్యకాంతం ఆ స్పీకర్ జోలికే వెళ్లలేదు. కొన్ని రోజుల తర్వాత ఊరిలో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా భజన పోటీలు ప్రకటించారు. వాళ్ల వీధి తరపున ఎప్పుడూ పాడే శాంతమ్మకు గొంతు పోయింది. ఇప్పుడు ఎవరు పాడతారని అందరూ కంగారు పడుతున్నారు. అప్పుడు సూర్యకాంతం ముందుకొచ్చింది. మీరెవరూ కంగారు పడకండి, నేనున్నాను. ఈసారి మన వీధి తరపున నేనే పాడతాను. నా గొంతు విని ఆ వినాయకుడే కరిగిపోతాడు, చూస్తూ ఉండండి. అందరూ అయిష్టంగానే ఒప్పుకున్నారు. పోటీ రోజు రానే వచ్చింది. సూర్యకాంతం వేదికెక్కి గంభీరంగా భజన మొదలుపెట్టింది. మొదటి రెండు చరణాలు అద్భుతంగా పాడింది. అందరూ చప్పట్లతో మారుమోగించారు. కాని మూడో చరణం దగ్గరకొచ్చేసరికి ఆమెకు గుర్తురాలేదు. ఆమె ముఖం కంగారుతో పాలిపోయింది. ఏం చెయ్యాలో తెలియక తడబడుతుంది. అది గమనించిన కోమలి వెంటనే తన ఫోన్ తీసి ఇంట్లో ఉన్న స్పీకర్కు కనెక్ట్ చేసింది. హలో వాణి, గణనాయకాయ గణదైవతాయ భజనలోని మూడో చరణం చెప్పు అని మెల్లగా అడిగింది. దాంతో వాణి వెంటనే ఆ చరణం చెప్పింది. కోమలి ఆ చరణాన్ని సూర్యకాంతం వెనుక నిలబడి ఆమె చెవిలో మెల్లగా చెప్పింది. అంతే, సూర్యకాంతం మళ్లీ అందుకొని భజనను విజయవంతంగా పూర్తి చేసింది. ఆ పోటీలో వాళ్ల వీధికే మొదటి బహుమతి వచ్చింది. అందరూ సూర్యకాంతాన్ని పొగడ్తలతో ముంచెత్తారు. ఇంటికొచ్చాక సూర్యకాంతం నేరుగా ఆ స్మార్ట్ స్పీకర్ దగ్గరికి వెళ్ళింది. ఈరోజు నా పరువు నిలబెట్టావు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు గూఢాచారివి కాదు, నా ఆపద్బాంధుడివి.
చూసారా అత్తయ్య, టెక్నాలజీని మనం సరిగ్గా వాడుకుంటే అది మనకు చాలా సహాయపడుతుంది. నిజమేనే కోమలి, నాకు కూడా దీని వాడకం నేర్పించు. మనమిద్దరం కలిసి మన యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త ప్రోగ్రాం మొదలు పెడదాం. అత్తా కోడళ్ల అడ్వైజులు వాణితో ముచ్చట్లని పేరు పెడదాం. ఎలా ఉంది ఐడియా? ఆ మాట విన్న రాజేష్, రామారావు గారు ఈమె సృజనకు అంతం లేదన్నట్టు ఒకరి ముఖాలొకరు చూసుకొని నవ్వుకున్నారు. ఆ ఇంట్లో టెక్నాలజీ పుణ్యమా అని అత్తాకోడళ్ల మధ్య అనుబంధం ఇంకాస్త సరదాగా మారింది. మరుసటి రోజు నుండే ఆ కొత్త షోకి సన్నాహాలు మొదలయ్యాయి. సూర్యకాంతం హాల్లోని సోఫాను వేదికలా మార్చేసింది. స్పీకర్ను మధ్యలో పెట్టి దానికొక చిన్న పూలమాల వేసింది. కోమలి, మన షోకి మొదటి ఎపిసోడ్ కోసం ఒక మంచి టాపిక్ చెప్పు, జనాలను ఆకట్టుకోవాలి. అత్తయ్య, ముందు మనం ప్రజల నుండి ప్రశ్నలు స్వీకరించాలి కదా. ప్రశ్నలా? నా దగ్గర లేని సమాధానాలు ఉన్నాయా ఏంటి? నేనే ప్రశ్న, నేనే సమాధానం. సరే, ముందు మనం ఒక ట్రయల్ చేద్దాం. రాజేష్, ఇటురా.
నాకెందుకమ్మా, నాకు ఆఫీస్ పనుంది.
ఈరోజు ఆదివారం రా, నీకు ఆఫీస్ లేదు, నాకు ఓపిక లేదు. రాయిటు. నువ్వొక సమస్యతో బాధపడుతున్న సామాన్య ప్రేక్షకుడివనుకో. నీ సమస్య ఏంటో నన్ను వాణిని అడుగు, మేమిద్దరం పరిష్కారం చెబుదాం. ఎవరి సలహా బాగుందో నువ్వే చెప్పాలి. దాంతో రాజేష్ విసుగ్గా వచ్చి సోఫాలో కూర్చున్నాడు. నమస్కారం, అత్తాకోడళ్ల అడ్వైజులు కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో మొదటి కాలర్ రాజేష్ గారున్నారు. చెప్పండి రాజేష్ గారు, మీ సమస్య ఏంటి?
ఆ, అదే మా ఆఫీస్లో బాస్ నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. నేను ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు లేదు. ఏం చేయాలి?
ఓస్, ఇంతేనా మీ సమస్య? దీనికి పరిష్కారం చాలా సులభం. రేపు ఆఫీస్కు వెళ్ళగానే మీ బాస్ టేబుల్ మీద రెండు లడ్డూలు పెట్టు. సార్, ఇవి మీకోసమే చేశారని చెప్పు. పొగడ్తలకు పడనివాడుంటాడా? ఆ తర్వాత రోజు ఒక కాఫీ కప్ గిఫ్ట్ ఇవ్వు. మూడో రోజు మీ బాస్ భార్యకు పుట్టినరోజు ఎప్పుడో కనుక్కొని వాళ్ళ ఇంటికి ఒక పూల బొకే పంపించు. ఇక చూడు, నీకు ప్రమోషన్ రాకపోతే నన్నడుగు.
అమ్మా, ఇదేం సలహా? లంచం ఇవ్వమంటున్నావా?
లంచం కాదురా, లౌక్యం. సరే, ఇప్పుడు ఈ ప్రశ్నని మన ఎక్స్పర్ట్ వాణి గారిని అడుగుదాం. వాణి, నువ్వు చెప్పు. మీ పనికి గుర్తింపు రావాలంటే మీరు చేసిన పని యొక్క ఫలితాలను డాక్యుమెంట్ చేయండి. మీ విజయాలను మీటింగ్స్లో ప్రస్తావించండి. మీ స్కిల్స్ని మెరుగుపరుచుకోవడానికి కొత్త కోర్సులు నేర్చుకోండి. మీ బాస్తో ఒక వన్ ఆన్ వన్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని మీ కెరీర్ గ్రోత్ గురించి చర్చించండి.
ఆవిడ చెప్పిన ప్రొఫెషనల్ సలహాకు రాజేష్, కోమలి ఆశ్చర్యపోయారు. కాని సూర్యకాంతం ఒప్పుకోలేదు. చూసావా ఎంత పొడిగా చెప్పిందో? దాని సలహాలో జీవం లేదు. నా సలహాలో ప్రేమ, ఆప్యాయత, లడ్డూలున్నాయి. నా సలహానే బెస్ట్.
నాదొక సమస్య ఉంది, చెబుతారా?
చెప్పండి చెప్పండి, మా షోకి రెండో కాలర్ వచ్చేశారు.
నాకు ఇంట్లో పేపర్ చదువుకోవడానికి ప్రశాంతత దొరకడం లేదు. ఏం చేయాలి?
ఏమన్నారు? ఇంట్లో మీ వల్ల ప్రశాంతత లేదు. ఎప్పుడు చూసినా ఆ పేపరే. సమస్య మీలో పెట్టుకుని పరిష్కారం మా దగ్గర ఎతుకుతారా? దీనికి వాణినే సమాధానం చెబుతుంది. చెప్పు వాణి, ఈయనకు బుద్ధొచ్చేలా సమాధానం చెప్పు. ప్రశాంతంగా చదువుకోవడానికి మీరు ఇయర్ ప్లగ్స్ వాడొచ్చు, లేదా ఇంట్లో ఒక రీడింగ్ కార్నర్ ఏర్పాటు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడి ప్రతిరోజు ఒక గంట నిశ్శబ్ద సమయం పాటించమని కోరొచ్చు. ఇయర్ ప్లగ్సా? ఈయన చెవిలో అవి పెట్టుకుంటే నేను పిలిస్తే ఎలా వినపడుతుంది? నిశ్శబ్ద సమయమా? ఈ ఇంట్లో నేనున్నంత వరకు అది జరగదు. నా సలహా వినండి. మీరా పేపర్ను తలకిందులుగా పట్టుకొని చదవండి. అప్పుడు అక్షరాలు అర్థం కాక మీకే విసుగొచ్చి పక్కన పడేస్తారు. సమస్య ఉండదుగా. ఆ సలహాకు అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. దాంతో సూర్యకాంతం గర్వంగా నవ్వింది. చూసారా నా బుర్ర ఎంత వేగంగా పనిచేస్తుందో? వాణి చెప్పేవి పుస్తకాల్లో సలహాలు, నేను చెప్పేవి జీవితానుభవంతో చెప్పే నిజాలు. మన షో సూపర్ హిట్ అవ్వడం ఖాయం. కోమలి, రేపటి ఎపిసోడ్కి టైటిల్ సిద్ధం చెయ్యి. సూర్యకాంతం సలహాలు మీ సమస్యలకు నా పరిష్కారాల జల్లాలు. రామాపురం అనే ఊరిలో సూర్యకాంతం కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ పేరుకు తగ్గట్టే సూర్యకాంతం గొంతు విప్పితే చాలు, వీధి చివరున్న కుక్కలు కూడా తోక ముడుచుకుని పారిపోవాల్సిందే. ఆమె భర్త రామారావు చాలా శాంత స్వభావి. ఇంట్లో భార్య గొంతు పెరిగినప్పుడల్లా తన గొంతును తగ్గించుకుని పేపర్లో ముఖం దాచుకోవడం ఆయనకు అలవాటు. వాళ్ల ఒక్కగానొక్క కొడుకు రాజేష్. తల్లి అంటే భయం, భార్య అంటే ప్రేమ. ఈ రెండింటి మధ్య నలిగిపోవడం అతని దినచర్య. ఇక కథలో అసలైన పాత్ర రాజేష్ భార్య సూర్యకాంతం కోడలు కోమలి. పేరుకు తగ్గట్టే ఆమె చాలా కోమలం. ఎంత కోమలమంటే చేతికి మట్టంటుతుందని ఏ పని చేయడానికి ఇష్టపడదు. ఆమె దృష్టిలో కష్టపడి పనిచేయటం పాతకాలపు పద్ధతి, తెలివిగా పనిచేయడం ఆధునిక పద్ధతి. అందుకే ఆమెను అందరూ సోమరి కోమలి అని పిలిచేవారు. కానీ ఆమె మాత్రం తనని తాను స్మార్ట్ కోమలి అని పిలుచుకునేది.
ఒకరోజు ఉదయాన్నే సూర్యకాంతం, ఏమే కోమలి, పొద్దున పది గంటలవుతుంది. ఈ ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారని నీ ఉద్దేశం? మీ పుట్టింటి నుండి పనివాళ్లనేమైనా పంపించారా? అప్పుడే పదయిందా అత్తయ్యా? నిన్న రాత్రి ఆన్లైన్లో ఇంటికి కావాల్సిన సరుకులు ఆర్డర్ చేస్తుంటే ఆలస్యమైంది. చూడండి, మనం మార్కెట్కి వెళ్లే పని లేకుండా అన్ని సరుకులు ఇంటికే వస్తాయి. ఇది స్మార్ట్ వర్క్ కదా? స్మార్ట్ వర్కా తొక్క, నోర్ముయ్. నా చిన్నప్పుడు తెల్లవారుజామున నాలుగింటికి లేచి ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టి నీళ్లు తోడి, అబ్బా, ఆ పనులన్నీ చెబుతుంటేనే నాకిప్పటికీ నీరసం వస్తుంది. నువ్వేమో ఫోన్ పట్టుకుని కూర్చొని స్మార్ట్ వర్క్ అంటావు. రామారావు పేపర్ చాటు నుండి మెల్లగా,
నిజమే కాంతం, ఆ రోజుల్లో నువ్వు చాలా కష్టపడ్డావులే.
ఏమండి, మీరు నోరు మూసుకొని ఆ పేపర్ చదవండి. కోడలికి వంత పాడకండి. సరే విను కోమలి, రేపు మన బంధువులందరూ వస్తున్నారు. ఇంటిని శుభ్రం చెయ్యాలి. గారెలు, బూరెలు, అరిసెలు అన్నీ సిద్ధం చెయ్యాలి. ఈ బాధ్యతంతా నీదే. ఈ మాట వినగానే కోమలి ముఖం వాడిపోయింది. కాని వెంటనే తేరుకొని, సరే అత్తయ్య, మీరేం కంగారు పడకండి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు వెనుకున్న అసలు ప్లాన్ సూర్యకాంతం పసిగట్టలేకపోయింది. మరుసటి రోజు ఉదయం సూర్యకాంతం నిద్రలేచేసరికి ఇల్లంతా తళతళా మెరుస్తోంది. సోఫాలు, కుర్చీలు అన్నీ కొత్త వాటిలా ఉన్నాయి. ఆశ్చర్యపోయి వంటగదిలోకి వెళ్ళి చూస్తే అక్కడ వేడివేడిగా గారెలు బూరెలు సిద్ధంగా ఉన్నాయి. కోమలి, ఇదంతా నువ్వే చేశావా? రాత్రికి రాత్రే ఇంద్రజాలమేమైనా చేశావా ఏంటి? అవునత్తయ్యా, మీ కోడలు అనుకుంటే ఏదైనా చేయగలదు. రాత్రంతా కష్టపడి చేశాను, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. సూర్యకాంతం నమ్మలేకపోయింది. అచ్చం బయట దుకాణంలో కొన్నట్టే ఉన్నాయి. ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేశావే? అన్నీ ఒకే సైజులో ఉన్నాయి అని అనుమానంగా అడిగింది. అదంతే అత్తయ్య, నా చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది. యూట్యూబ్లో ఒక కొత్త టెక్నిక్ చూసి చేశాను. దాంతో అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. సూర్యకాంతానికి అనుమానం పోలేదు. ఇంతలో రాజేష్ అక్కడికి వచ్చాడు.
అబ్బా, వాసన అదిరిపోతుంది. కోమలి, నువ్వు గ్రేట్. అమ్మ కూడా ఇంత బాగా చేయదేమో.
ఒరేయ్, నన్నే అంటున్నావా? ఈ మాయలాడి నిన్ను పూర్తిగా మార్చేసిందిరా. ఆ రోజు సాయంత్రం బంధువులందరూ వచ్చారు. ఇంటి శుభ్రతను, కోమలి చేసిన వంటకాలను తెగ పొగిడారు. సూర్యకాంతం, నీ కోడలు చాలా మంచిది. ఇంటిని ఎంత బాగా చూసుకుంటుందో, వంటలు కూడా అద్భుతంగా చేసింది. నువ్వు కూడా అదృష్టవంతురాలివి. ఈ పొగడ్తలన్నీ వింటుంటే సూర్యకాంతానికి సంతోషం కంటే అనుమానమే ఎక్కువైంది. ఈ కోమలి ఏదో మాయ చేస్తుంది, దీని గుట్టు తేల్చాలి అని మనసులో అనుకుంది. సూర్యకాంతం చెత్త పడేయడానికని చెత్తబుట్ట దగ్గరికి వెళ్తుంది. అక్కడ చెత్తబుట్టలో కొన్ని ఖాళీ డబ్బాలు, ఒక పెద్ద రసీదు కనిపించాయి. సూర్యకాంతం ఆ రసీదుని చూసి దానిమీద అర్బన్ క్లీనింగ్ సర్వీసెస్ అని, కింద శ్రీలక్ష్మి హోమ్ ఫుడ్స్ అని రాసుంది. ఇల్లు శుభ్రం చేసినందుకు, పిండి వంటలు డెలివరీ చేసినందుకు బిల్లు వివరాలున్నాయి. సూర్యకాంతం ముఖం కోపంతో ఎర్రగా మారింది. నేరుగా కోమలి దగ్గరికి వెళ్ళి, ఏమే, ఇదేనా నీ స్మార్ట్ వర్క్? ఇదేనా నువ్వు రాత్రంతా కష్టపడింది? అందరి ముందు నన్ను మోసం చేస్తావా అని గట్టిగా అరిచింది. రాజేష్ కంగారు పడ్డాడు. రామారావు పేపర్ను ఇంకా గట్టిగా ముఖానికి అడ్డుపెట్టుకున్నాడు. కాని కోమలి ఏమాత్రం కంగారు పడలేదు. అత్తయ్యా, ఇందులో మోసమేముంది అని అడిగింది. మోసం కాదా? నువ్వు పని చేయకుండా డబ్బు ఖర్చు పెట్టి అన్ని బయట నుండి తెప్పించి నువ్వే చేశానని అబద్ధం చెప్పావు. ఇది మోసం కాక మరేంటి? అత్తయ్య, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. మీ ఉద్దేశమేంటి? ఇల్లు శుభ్రంగా ఉండాలి, బంధువులకు రుచికరమైన భోజనం పెట్టాలి, అంతే కదా? ఆ రెండు పనులు జరిగాయా లేదా? జరిగాయి. కానీ అత్తయ్యా, నేనొక్కదాన్నే ఇల్లు శుభ్రం చేసి ఇన్ని వంటలు చేయాలంటే నాకు కనీసం రెండు రోజులు పట్టేది. ఆ తర్వాత అలసిపోయి బంధువులతో సరిగ్గా మాట్లాడలేకపోయేదాన్ని. బదులుగా నేను కొంత డబ్బు ఖర్చు పెట్టాను. ప్రొఫెషనల్స్ వచ్చి కొన్ని గంటల్లో ఇంటిని శుభ్రం చేశారు. మంచి నాణ్యమైన పిండి వంటలు ఇంటికే వచ్చాయి. నేను అలసిపోలేదు. ఇప్పుడు అందరితో సంతోషంగా మాట్లాడగలుగుతున్నాను. చెప్పండి, ఇందులో ఏది మంచి పద్ధతి? ఒంటరిగా కష్టపడి నీరసించిపోవడమా, లేక తెలివిగా టెక్నాలజీని వాడుకొని సమయాన్ని, శక్తిని ఆదా చేసుకోవడమా? కోమలి మాటలకు అందరూ ఆలోచనలో పడ్డారు.
అవునమ్మా, కోమలి చెప్పింది నిజమే. కాలం మారింది. ఇప్పుడు అన్నీ సులభంగా దొరుకుతున్నాయి. కష్టపడడం కంటే పని జరగడం ముఖ్యం కదా.
నిజమే కాంతం, మనం కూడా కొంచెం మారాలి. ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో కూడా నిజముంది.
సూర్యకాంతం నోట మాట రాలేదు. తన పాతకాలపు ఆలోచనలు కోడలి ఆధునిక ఆలోచనల ముందు ఓడిపోయాయి. కోపంగా అక్కడ్నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి సూర్యకాంతం గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంది. ఇంతలో కోమలి ఒక కప్పులో వేడివేడి బాదం పాలు తీసుకుని వచ్చింది. అత్తయ్య, పాలు తాగండి. కోపంగా ఉన్నప్పుడు వేడిగా పాలు తాగితే మంచిది. సూర్యకాంతం కోడలి వైపు చూసింది. ఆమె ముఖంలో ఎలాంటి గర్వం లేదు. కేవలం ఆప్యాయత మాత్రమే కనిపించింది. సూర్యకాంతం గొంతు సవరించుకొని, సరే, అయినా ఆ ఫోన్లో అన్నీ ఎలా ఆర్డర్ చేస్తారే? నాకేమీ అర్థం కాదు. చాలా సులభం అత్తయ్య, రేపు మీకు నేర్పిస్తాను. మనమిద్దరం కలిసి మనకు నచ్చిన చీరలు ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం. ఆ మాటతో సూర్యకాంతం ముఖంలో మొదటిసారి ఒక చిన్న నవ్వు మెరిసింది. ఆమె పూర్తిగా మారకపోయినా తన సోమరి కోడలు నిజానికి ఒక స్మార్ట్ కోడలని నెమ్మదిగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత ఊరి గుడిలో పెద్ద తిరునాళ్లు ఏర్పాటు చేశారు. ఆ తిరునాళ్ల కోసం తమ ఇంటి నుండి వంద మందికి సరిపడా పులిహోర, చక్కెర పొంగలి ప్రసాదంగా పంపించాలని సూర్యకాంతం నిర్ణయించుకుంది. కోమలి, విన్నావా? ఈసారి మన ఇంటి తరపున గుడికి ప్రసాదాలు మనమే పంపాలి. రేపటి నుండి పనుల్లోకి దిగాలి. నువ్వు బియ్యం కడిగి నానబెట్టు, నేను పోపు సామాన్లు సిద్ధం చేస్తాను. వంద మందికి ప్రసాదం వండాలనే మాట వినగానే కోమలికి కళ్ళు తిరిగాయి. అత్తయ్య, వంద మందికా? మనమిద్దరమే ఎలా చేయగలం? చాలా కష్టం కదా. కష్టమా? దేవుడి పని చేయడానికి కూడా కష్టమంటావా? నా చిన్నప్పుడు వెయ్యి మందికి వంటలు చేశాను తెలుసా అంటూ తన పాత పాచిపోయిన పాటను మళ్లీ మొదలుపెట్టింది. కోమలికి తెలుసు అత్తయ్యతో వాదించడం అనవసరమని. మరుసటి రోజు ఉదయం నుండి సూర్యకాంతం వంటగదిలో యుద్ధం చేస్తుంది. వంటగది ఒక రణరంగంలా మారింది. కోమలి కూడా సహాయం చేస్తుంది. కాని ఆమె ముఖంలో ఎలాంటి ఆందోళన లేదు. మధ్యాహ్నమయ్యేసరికి సూర్యకాంతం అలసిపోయి సోఫాలో కూలబడింది. అమ్మో, నా నడుము విరిగిపోతుంది. ఇంకా సగం పని కూడా కాలేదు. సాయంత్రానికి ఎలా పూర్తవుతుందో ఏంటో. మీరు కంగారు పడకండి అత్తయ్య, నేను ఒక చిన్న ఏర్పాటు చేశాను. అంతలోనే ఇద్దరు మహిళలు పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలతో లోపలికొచ్చారు. అందులో ఒక మహిళ, నమస్తే అమ్మా, కోమలి గారు మాకు ఫోన్ చేశారు. పులిహోర, చక్కెర పొంగలి ప్రసాదాలు తీసుకొచ్చాం.
సూర్యకాంతం ఆశ్చర్యంగా చూసింది. ఆ డబ్బాలు తెరిచి చూస్తే గుమగుమలాడే పులిహోర, నెయ్యి వాసనతో చక్కెర పొంగలి సిద్ధంగా ఉన్నాయి. ఇదేంటి కోమలి, మళ్ళీ బయట ఆర్డర్ చేశావా? దేవుడి ప్రసాదాన్ని ఇలా బయట నుండి తెప్పిస్తారా అని కోపంగా అడిగింది. అత్తయ్య, వీళ్ళు ఎవరో కాదు, మన ఊరిలో ఉన్న మహిళా స్వీయ సహాయక బృందం వాళ్ళు. వాళ్ళు చాలా శుభ్రంగా సాంప్రదాయ పద్ధతిలో ఇలాంటి ఆర్డర్లపై ప్రసాదాలు, పిండి వంటలు చేసి అమ్ముతారు. మనం వాళ్లకు ఆర్డర్ ఇవ్వటం వల్ల మన పని సులభం అవ్వడమే కాకుండా వాళ్లకు కూడా ఉపాధి దొరుకుతుంది కదా. చూడండి, ప్రసాదం ఎంత రుచిగా ఉందో. ఆ మహిళలు కూడా, అవునమ్మా, మేమంతా మీలాంటి వాళ్లమే. మా ఇళ్లల్లో ఎంత శుచిగా చేసుకుంటామో ఇక్కడ కూడా అంతే శుభ్రంగా చేస్తాం అని చెప్పారు. ఈసారి సూర్యకాంతం ఏమీ మాట్లాడలేకపోయింది. తన కోడలు కేవలం సోమరి కాదు, చాలా తెలివైంది, సమాజం పట్ల బాధ్యతుందని ఆమెకు పూర్తిగా అర్థమైంది. పనిని సులభతరం చేసుకోవడమే కాకుండా దాని ద్వారా నలుగురికి సహాయపడాలనే ఆమె ఆలోచనకు సూర్యకాంతం మనసులోనే జోహార్లు అర్పించింది. ఆ ఇంట్లో అత్తాకోడళ్ల మధ్య పోరు ఆగలేదు. కాని ఆ పోరుకు ఒక కొత్త స్మార్ట్ కోణం తోడైంది.